వెళ్ళిపోయిన నేతలు వెళ్ళిపోతున్నారు, ఉన్న నేతలు ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు. వైసీపీలో ప్రస్తుత పరిస్థితి అది. ఒక పక్క కేసులు బెదిరిస్తున్నారా, పైనుంచి ఒత్తిళ్లు చేస్తున్నారా, ఇవన్నీ తర్వాత సంగతి. తప్పు చేసే వాడే భయపడతాడు, తప్పు చేసిన వాడికే ఒత్తిడి ఉంటుంది. నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్న వాడిని ఎవ్వడు ఏమీ కదిలించలేడు, ఏమీ పీకలేడు. ఏదో ఒక తప్పు చేస్తే ఏదో రోజు భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే తప్పులు చేసి వెయ్యి తప్పులు చేసి కన్నా ఒకసారి నిజం చెప్పేయడం బెటర్ అంటూ ఉంటారు. ఈ మధ్య సినిమాల్లో కూడా ఎక్కువ అదే సంకేతాలు ఇస్తూ ఉంటారు. అది అందరికీ అవగతం కాదు, అందరికీ సాధ్యం కాదు. కానీ ఇప్పుడు కీలకమైన అంశం ఏంటి అంటే, ఇక్కడ పోయిన నేతలు అలాగే పోయారు. ఇప్పుడు చాలామంది కీలక నేతలే పోయారు. బాలినేని శ్రీనివాస్ దగ్గర నుంచి అవంతి శ్రీనివాస్, మోపిదేవి వెంకటరమణ, పెద్ద పెద్ద నాయకులే, Jagan వెంట ఉన్న వాళ్ళు, మంచి పేరున్న వాళ్ళు, మంచి గుర్తింపు ఉన్న వాళ్ళు ప్రజల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే ఒక మేకింగ్ ఫ్యాక్టరీ వైసీపీలో మళ్ళీ మొదలవబోతుందా అంటే, పోయిన వాళ్ళు ఈర్ష పడేలాగా కొత్త నేతలను తయారు చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నాడు. ఖచ్చితంగా అవునని అనిపిస్తోంది. తాజాగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తూ ఉంటే కొత్త కొత్త వ్యక్తులను, అంటే ఇప్పుడు నిన్న ఎంపిక చేశారు మొత్తం జిల్లా అధ్యక్షులుగా, అందులో పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. ఒక జిల్లాను లీడ్ చేయడం అంటే, ఎందుకంటే ఒక జిల్లాకు అధ్యక్షుడు పెడితే అందులో ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయి ఒక జిల్లాలో, ఖచ్చితంగా ఒక ఏడు నియోజకవర్గాలు గ్యారంటీగా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఆ నియోజకవర్గాల అధ్యక్షులు అందరూ కూడా నియోజకవర్గాల వారికి కూడా అధ్యక్షులు ఉంటారు కదా, జిల్లా అధ్యక్షుడు మాట వినాలి, సీనియర్ల మాట అయితే వినొచ్చు, కొత్త వాళ్ళ మాట ఎందుకు వింటారు? కానీ ఇప్పుడు వినాలి. అలాగ ఆ క్యాపబిలిటీ ఉన్న వ్యక్తుల్నే ఏరి కోరి ఎంచి పెట్టారట అప్పుడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు, సీనియర్లైనా జూనియర్లైనా వాళ్ళని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే ఈ అధ్యక్షుడి బాధ్యత కూడా. అంటే దీని ద్వారా ఏమవుతుంది, ఇప్పుడు జిల్లాకు ఒక అధ్యక్షుడు అంటే పార్లమెంట్ నియోజకవర్గాలు ఒకటి అంటే దాదాపు ఇరవై ఐదు మంది. ఇప్పుడు ఇరవై ఐదు మందిలో కొత్త నేతలు పుట్టుకొస్తారు. ఇప్పుడు కొత్త నేతలు రెడీ అవుతున్నారు, కొత్త నేతలు తయారవుతున్నారు, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారు. ఓకే, వాళ్ళు పదవులు ఆశిస్తారా ఆశించరా అంటే ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలో పదవులు ఆశించకుండా ఎవరూ ఉండరు. కాకపోతే వాళ్ళందరికీ తయారైపోతే ఏమవుతుంది, రేపు పొద్దున ఇప్పుడు పోయిన వాళ్ళు ఉండుంటే ఆ అవకాశం వాళ్ళకే వచ్చి ఉంటుంది. వెళ్ళిపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ఆలోచన వచ్చిన ఆలోచన ఏంటి అంటే, పాత వాళ్ళు సీనియర్లు ఎవరు కూడా పార్టీ కోసం పనిచేయరు, తమ వ్యక్తిగత స్వలాభాల కోసం ప్రయోజనాల కోసం పనిచేస్తారు. అదే మనం ఒక నాయకుడిని తయారు చేస్తే మనల్ని అంటిపెట్టుకుని ఉంటాడు కొన్ని రోజులు, ఎక్కడికి వెళ్ళడు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అందుకే ఇప్పుడు ఆయన చేస్తున్నది వెళ్ళిపోయిన నేతలు ఈర్ష పడేలాగా ఈ నాయకులను తయారు చేయబోతున్నారట. అందుకే వాళ్ళకి మొత్తం పార్టీ బాధ్యతలు, జిల్లా బాధ్యతలు వాళ్ళకే అప్పచెప్తున్నారు. వాళ్ళ కనుక పార్టీని నిలబెట్టగలిగితే, వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి మంచి పదవులు దక్కుతాయి.